హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం తోటకాచార్యులు మరి త్వమే వాహం చక్కని ఒక స్టోరీని తెలుసుకుందాం. ఇప్పుడు తోటకాచార్యులు వాళ్ళ గురించి తెలుసుకుందాం. ఒక ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్, సరస్వతీ నది పుష్కరాలు. అలా ఏవో పుష్కరాలు, అలా ఆ పుష్కరాల టైంలో ఒక ఆవిడ చిన్న బాబు చంటి పాపని ఎత్తుకొని పుష్కరాలకు వెళ్ళిందనమాట. అంటే ఒక తొమ్మిది పది నెలల పాప తీసుకొని, పాప కాదు బాబు తీసుకొని వెళుతుంది. అక్కడ చూస్తే అందరూ అంటే ఆ బాబుని కింద వదిలి స్నానం చేయాలి కదా, ఆ బాబుని అక్కడ ఒక అతను గట్టు దగ్గర అంటే ఆ నీటిలో మునగాల్సిన స్నానం చేయాల్సిన చోట కొద్దిగా అక్కడికి దగ్గరలోనే ఒక కూర్చొని ఉంటాడనమాట ఒక స్వామీజీ. కూర్చొని అతను ఏం చేస్తుంటాడంటే ధ్యానం చేసి తపస్సు అవన్నీ చేసే అతను అనమాట. అనుకోకుండా ఈమె అతన్ని చూసే టైంకి సడన్గా ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి చక్కగా ధ్యానము అవన్నీ సమాధి స్థితిలో ఉండే అంత పెద్ద యోగి, కానీ అక్కడ ఆమెకు ఆ విషయం ఏం తెలియదు. అతను అంటే మనం కళ్ళు తెరుచుకున్నప్పుడు కూడా ఆనందంగా ఉండొచ్చు కదా, ఆ విధంగా ఆ స్వామి ఆ యోగి కళ్ళు తెరుచుకొని ఎంతో ఆనంద స్థితిలో ఉండిపోతూ ఉన్నాడనమాట. దానిని చూసి ఆమె ఏమనుకుంటుందంటే, ఓ ఇతను కళ్ళు తెరిచాడు, నేను అంతలో స్నానం చేసి వస్తాము, ఇతన్ని బాబుని చూసుకోమని వస్తుంది. వస్తుంది వచ్చి ఆ బాబుని అతని ముందు పండబెట్టి, అంటే అతను ఇలా ఇలా అంటే ఆనందంలో ఆనంద పరవశం అంటారు కదా, అది మరి ఆ తుర్యాస్థితి అలాంటి స్థితి అన్నమాట. అంటే కళ్ళు తెరుచుకొని కూడా ధ్యానం చేయొచ్చు కదా, ఆ విధంగా ఉంటాడు అతను. అది చూసి ఏమవుతుందంటే అతను ఇలా ఇలా అంటుంటే ఈమె ఏం చెప్తుందంటే అతని దగ్గరికి పోయి బాబుని చూసుకోండి, నేను ఇప్పుడే స్నానం చేసి పుష్కరాల్లో స్నానం ఆచరించి వస్తాను అంటే ఇట్లా ఇట్లా అంటుంటే ఆమె ఓకే అన్నాడు అనుకొని వెళ్ళిపోతుంది. ఆ ఇతని ఆనంద పరవశంలో పారవశ్యంలో మునిగి తేలుతూ ఉంటాడు. ఆ బాబు ఏం చేస్తాడు, దొగ్గాడే బాబు పది నెలలు తొమ్మిది నెలలు అంటే దొగ్గాడుకుంటూ ఆ నీటిలో వెళ్ళిపోతాడు. నీటిలో పోయి శవమై తేలుతాడు. ఎందుకు, వాడికి ఈత రాదు ఆ బాబుకి. ఈమె వస్తుంది, వచ్చి చూస్తుంది, బాబు ఉండడు. ఇట్లా నది వంక చూస్తే ఆ నదిలో శవమై తేలుతుంటాడు. అందరూ చూస్తారు. గబగబా పిల్లోడిని పట్టుకొని వస్తుంది. వచ్చి అందరూ మూగబడతారనమాట జనాలు. స్వామీజీని అడుగుతుంది, ఏం నువ్వు నేను చూసుకోమంటే ఊ అన్నావు కదా, ఊ అన్నందుకు కదా బాబుని నీ ముందు పెట్టిపోయాను, మరి నువ్వు చూసుకోవాల్సిన అవసరం లేదా, బాబు నీళ్ళలో పోయేసినాడు, చనిపోయాడు అని గట్టి గట్టిగా రోదిస్తూ చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట.
అప్పుడు ఆ యోగి అనుకుంటాడు, ఈమె నాకు చెప్పిందా తెలియదు కదా అని ఆలోచిస్తాడనమాట. అంటే అతను కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో గమనిస్తాడు. గమనించి తన నుంచి, అంటే తన నుంచని కాదు, ఆమె తెలియదు కదా అతను ఏ స్థితిలో ఉన్నాడనేది. ఆ బాబు చనిపోయాడు కదా, మరి ఏమనుకుంటుందంటే ఆ బాబుని చక్కగా ఇచ్చేస్తుంది ఇచ్చేస్తాడు. అతను ఏం చేస్తాడంటే తను సమాధి స్థితిలోకి వెళ్ళి ప్రాణాన్ని వదిలేసి తన ప్రాణాన్ని ఆ బాబులోనికి ప్రవేశపెడతాడనమాట. అంటే పరకాయ ప్రవేశం అనమాట. ఆ బాబు ఏడుస్తాడు. అందరూ చాలా గొప్ప యోగి అనుకుంటారు, కానీ అతను సమాధి స్థితిలో చనిపోయాడని అంటే అతను చనిపోయాడు అనుకుంటారు. కానీ అతని ఆత్మ అనే ఇక్కడ ప్రవేశించింది పరకాయ ప్రవేశంలాగా. ఆ అబ్బాయిని ఆ బాబు పెరుగుతూ పెరుగుతూ ఎలా ఉంటాడంటే ఎప్పుడూ ఆనందపరచ, ఎందుకంటే ఆ యోగితో గొప్ప స్థితిలో ఉన్నవాడు కదా, ఆ బాబు కూడా ఎప్పుడూ ఆనందంలోనే ఉంటాడనమాట. ఒక్క మాట కూడా ఎప్పుడూ పలుకుతూ ఉండడు. వాళ్ళకు తల్లిదండ్రికి దిగులు అన్నమాట. మూడేండ్లు వస్తాయి, మాటలు రావు. ఒకసారి పన్నెండేళ్ళు వస్తాయన్నమాట. అప్పటికీ ఇంకా ఏం మాట్లాడుతూ ఉండడు. వాళ్ళకి కొద్దిగా దిగులు అనేది కూడా ఉంటుంది ఆ బాబు గురించి. అంతలో ఆ ఊరికి ఒక యోగి వస్తాడనమాట. ఎవరో కాదు, శంకరాచార్యుల వారు అనమాట. వాళ్ళు వస్తే ఓ స్వామికి, అంటే మనం కూడా అనుకుంటాం కదా స్వామి దగ్గరికి పోతే ఏదైనా బాగా చేస్తాడేమో అని, అలా ఆ బాబుని తీసుకొని వెళ్తారు. తీసుకొని వెళ్ళి అతను దివ్య దృష్టితో గమనిస్తాడు, ఎవరు ఇతను అని. అంటే ఫస్ట్ గమనించడు, ఇలా చూడండి ఇది అని చెప్తారనమాట. ఇట్లా మాటలు రావటం లేదు అది ఇది అని చెప్తే సరే అని ఎవరు నువ్వు అని అడుగుతారు. ఎవరు నువ్వు అని అడిగిన వెంటనే త్వమే వాహం త్వమే వాహం అంటాడనమాట ఆ బాబు. అంటే వాళ్ళు తల్లిదండ్రి ఆశ్చర్యపోతారు, ఎందుకంటే ఇంతవరకు ఒక్క మాట మాట్లాడలేదు కదా. త్వమే వాహం త్వమే వాహం త్వమే వాహం అంటారనమాట. నేను వెంటనే చాలా సంబరపడిపోతారనమాట. అంటే అర్థం ఏమిటంటే నేనే నువ్వు, నువ్వే నేను, అంటే నువ్వే నేను అని చెప్తూ ఉన్నాడు. అంటే అందరిలో ఉన్నది ఒకటే అని చెప్తూ ఉన్నాడు ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటే అతను దివ్య దృష్టితో చూస్తాడనమాట. అబ్బో ఇతను ఎంత పెద్ద గొప్ప యోగి అని వాళ్ళకి ఆ తల్లిదండ్రికి చెప్తారు. ఇతన్ని నాకు ఇచ్చేయండి, నేను చక్కగా విద్యాబుద్ధులు నేర్పిస్తాను, నేర్పించి మంచి పెద్ద అత్యున్నత స్థితిలో ఉండేటట్లు చూస్తాను. అంటే వాళ్ళకి అంత అప్పుడే మాటలు వచ్చాయి, కానీ గురువు గారికి మరి చాలా మంచి బుద్ధులు విద్యాబుద్ధులు అన్నీ నేర్పిస్తానన్నాడు, ఇవ్వడం మంచిదని ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇచ్చేసిన వెంటనే ఏమవుతుందంటే ఆ బాబుని చక్కగా పెంచి అతను నార్త్ ఇండియాలో ఈ శంకరమఠంకి అతను ఒక పీఠాధిపతిగా అక్కడ అక్కడ కూడా ఉంటాడనమాట. అతనే తోటకాచార్యులు. చాలా అతని తోటకాచా తోటక అష్టకం కూడా అతని పేరు మీద కూడా వచ్చింది. ఎంత గొప్పవాడు చూడండి. అంటే చూడండి ఫ్రెండ్స్, మరి ధ్యానము అనేది, ఆ యోగ విద్య అనేది, ఆ దివ్యత్వంతో కూడుకొని ఉండేది ఎంత గొప్పది కదా ఫ్రెండ్స్. మరి మనమందరము ధ్యానం చేసి మనం కూడా ఆ స్థితికి చేరుకోవచ్చు. మరి భగవంతుడు ఎవరు అని అనుకుంటున్నాం, మనమే భగవంతుడు అని మనం తెలుసుకున్న రోజు చక్కగా మనము కూడా ఆ శ్రీకృష్ణుడి స్థితికి, ఆ యోగి స్థితికి వెళ్ళగలం ఫ్రెండ్స్. కాబట్టి ధ్యానం చేసే పద్ధతి ఏమిటి? చక్కగా సుఖాసనంలో కూర్చోవాలి, వేళ్ళలో వేళ్ళు పెట్టుకోవాలి. మరి పైన కూర్చునే వాళ్ళైతే ఒక కాలు మీద ఒక కాలు ఇలా క్రాస్ చేసుకొని కూర్చోవాలి. మరి కళ్ళు రెండు సుతారంగా మూసుకొని మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. ధ్యానం ఎంతసేపు చేయాలి? మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయాలి ఫ్రెండ్స్. మరి ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి ఫ్రెండ్స్. Thank you.